హనుమాన్ల అవతలనాయా?
అంటే
హనుమాన్ల అవతల.
హనుమన్ల ఆవల. ఏయ్ సరేగానా సంతోషములోన సరేగానా సరగా సంతోషములోన సరేగానా ధరణి వెంకటరావు పురివిట్టాలని సాక్షి ధరణి వెంకటరావు పురివిట్టాలని సాక్షి ధరణి పీఠం పైన తలగా నివసింపజేయరా సరేగానా.
స్వామి ఏమంటారు?
వారిని ఎప్పుడైతే తీసుకుని వచ్చావో లోనికి వెళ్ళి అర్ధాంగి నా భార్య ఉన్నది అస్థిదేవి, ఆమెను తీసుకొని రమ్ము.
అవును అవును, సరే సరే సరే.
స్వామి వెళదాము రండి. మనోహర వెళ్దాము రండి.
సరే దేవి.
ఓ అమ్మా, నేనే నేనే మునుపటను అప్పుడప్పుడు నీ తొప్పాల దోమనా?
ఎవరమ్మా? లోపల స్నానం చేస్తున్నాను.
స్నానం చేస్తున్నావా? అట్లేరా, మళ్ళీ పోయినాక మూడు రోజులు చీర కట్టుకుందు.
ముద్ద కొడుక.
ఎండాకాలం చీర ఎందుకమ్మా? ఓ అమ్మా, నీళ్ళు లేవే.
ఏమయ్యాదమ్మా? అయ్యో ఎట్లు కావాలని మరి?
ఉప్పరగూడెంక పోయి తెత్తవా?
ఆ బండకర పోయితేవో
అక్కడ కూడా ఒక్క సుక్క లేదు ఎండాకాలం.
మరి ఇట్లా కావాలి.
నా దగ్గర సొంతం బోరింగ్ ఉంది.
ఎక్కడ తీసుకురా పోయి వెళ్ళు,
మొన్న మోరించిన
తీసుకురా ఇక, ఎక్కడ తీసుకురా ఇక. ఏయ్ మంగళహారతులు తెచ్చావా?
చేస్తా చేస్తా. కూకుడా తీ కూకుడ పెట్టే అవి
దగ్గర మనోహర నీకు వందనం.
దేవి,
ఏంటి స్వామి?
మన పట్టణమునకు బావగారిని మా చెల్లెలు సోదరుని వాళ్ళ ఇరువురిని రప్పించాను. వారికి ఎదురు సేవకు వెళ్ళి వారిని తీసుకుని రామని నువ్వు రమ్ము.
సరే మనోహర.
పండి పండి బాబు గారు.
బాబా
అమ్మా బాగున్నావా తల్లి?
వదినమ్మా, వదినమ్మా, బాగున్నావా వదినమ్మా?
ఓ వదినమ్మ
వస్తు బిడ్డ కొడుక.
లంచముండ
కళ్ళు కనబడతలేవా? మదమా మత్సరమా? నువ్వు ఆశ్చర్యపోతావా? నువ్వు మొదలు మొదలు నువ్వు.
దెంగుతా రౌతుంది మరి.
వదినమ్మా తల్లి, చూసినావా?
ఎక్కడ చూసినా ఎవరు పడతలేరు మరి. నేను వచ్చి కొంచెం ఏమంటారని మిమ్మల్ని మీ దగ్గరకు వచ్చిన.
ఓహో, అలానా? సరే, నువ్వు మంచివాడు.
బావగారు,
బాబా అన్నయ్య అన్నయ్య
సోదరి, అలాగనా? జలజనయని వీరల పీఠంబున జలగుత నివసింపగజేసి, జలజనయని వీరల పీఠంబున జలగుత నివసింపగజేసి, మోమునకు కుంకుమం వాసించి, మోమునకు కుంకుమం వాసించి, బాబా వస్తుదేవి
మనోహరా
వయ్యారముత వాసు ధారించి కడు బ్రహ్మకాంతి వేయుమా నరిమణి నరిమణి బంగారు భూషణము ఈ శిరముపై ధరించి.
మనోహరా.
మా బావగారికి మణి కిరీటములు, మణి భూషణములు,
ఆ ఆ ఆ
వారికి బంగారంతో దాపినటువంటి వస్త్రభూషణములు,
ఆ
సోదరికి నారచీరలు
అవును మనోహరా.
బంగారంతో దాపినటువంటి.